కానీ ప్రభుత్వ ప్రజల తరఫున ప్రశ్నిస్తే ఈ మాటలు, కేసులో పెడతాం, జైల్లో పంపుతాం. నాలుగు నెలలుగా ప్రభుత్వం రాకముందే మాట్లాడారు, బీజేపీ కావచ్చు, congress కావచ్చు, ఇద్దరు ఒకే గొంతు వినిపించారు ఐదు సంవత్సరాలు, జైల్లో పెడతాం, జైల్లో పెడతాం, వాళ్ళు వీరు ఇద్దరు. ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఇక్కడ కూడా, అక్కడ వాళ్ళంటే పదిహేను నుంచి వాళ్ళే ఉన్నారు. మరి ఎక్కడ ఒక చిన్న కేసు, ఒక చిన్న చీమను ముట్టుకున్న కేసు కూడా లేదు kcr గారి పైన. లేని కేసుల గురించి సృష్టిస్తూ నాలుగు నెలలుగా పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసింది congress పార్టీ ఈ రాష్ట్రంలో, బీజేపీ కేంద్రం నుంచి. ఏమీ లేదు దాంట్లో. కానీ అసెంబ్లీ ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికల దాకా ఒక టైం పాస్ చేయాలి, brs పార్టీని బదనం చేయాలి, కేసీఆర్ని బదనం చేయాలి, brs క్యాడర్ను భయపెట్టేయాలి, బలహీనం చేయాలి అని ఒక కుట్రలో భాగంగా లేని కేసుల గురించి వెళ్ళి మాట్లాడి మీడియాలో ప్రతిరోజు వారే ఉండేటట్టు చూసుకొని ఒక పథకం ప్రకారం చేసిన ప్రయత్నం తప్ప ఎక్కడ కూడా ఏమీ లేదు. ఏ కేసు అయినా సరే అది కాళేశ్వరం అని చెప్పి ఒక నెల పదిహేను రోజులు నలభై ఐదు రోజులు నడిపారు. ఆ తర్వాత కరెంటు కథ లేదు, నలభై నలభై ఐదు రోజులు నడిపారు. ఆ తర్వాత లేనిది ఒక స్క్రిప్ట్ తయారు చేసి, ఒక డిటెక్టివ్ నవల్ తయారు చేసి, అదేందో ఏంది ఫోన్లో విన కేసు, ట్యాపింగ్ కేసు అని అది ఒకటి నడిపారు. చాలామంది డిటెక్టివ్స్ డిటెక్టివ్స్ని ఎంగేజ్ చేసుకున్నట్టున్నారు, ఏం స్క్రిప్ట్లు రాయాలి, ఏం స్టోరీలు రాయాలని చెప్పి రాసుకొని కథలన్నీ నడిపినారు నాలుగైదు నెలలు నాలుగు నెలలుగా. ఏంది వాళ్ళు ఇచ్చిన హామీల్ని ప్రజలు ఎక్కడ అడుగుతారో నిలదీస్తారో అన్న భయం, వాటిని ముందుకు రానియకుండా చేయడం కొరకు, వచ్చిన కరువు పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి, లేదా గతంలో kcr గారి ప్రభుత్వం ఇచ్చిన వాటిని కూడా ఇవ్వలేని వాళ్ళ నిస్సహాయ స్థితిని, వాళ్ళ పరిపాలన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఈ ప్రయత్నం చేసి లేని వాటిపైన ఒక ప్రయత్నాలు చేసిండ్రు, అన్నిట్లో విఫలమైనరు. ఇవాళ ప్రజలు kcr గారు ఒక్కసారి బయటికి వెళ్ళి ఒక్కనాడు కరువు యాత్ర చేస్తేనే వీళ్ళకు అర్థమైపోయింది ప్రజలు ఎట్లా kcr వైపు చూస్తున్నారో. మరి ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఇవాళ బస్సు యాత్ర ప్రారంభించి మిర్యాలగూడలో ప్రారంభించి వరంగల్ చేరుకునేటప్పటికీ అర్థమైపోయింది ప్రజలంతా కూడా kcr వెనకాల ఉన్నారనే విషయం. ఇవాళ kcr బస్సు నడుస్తుంటే దాన్ని టచ్ చేయాలని, కేసీఆర్ను చూడాలని, కేసీఆర్ను ముట్టుకోవాలని చెప్పి లక్షలాది మందిగా ప్రజలు ఎట్లయితే కదులుతున్నారో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యానికి అది అద్దం పడుతుంది. రేపు ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు పదహారు సీట్లలో brs పార్టీని గెలిపించాలని, kcr గారికి అవకాశం ఇవ్వాలని, మళ్ళీ మన హక్కుల్ని కాపాడాలంటే ఒకవైపు కృష్ణని ఇప్పటికే కేంద్రానికి అప్పచెప్పి నాశనం చేసింది congress ప్రభుత్వం. మరొక వైపు బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం గోదావరిని తీసుకుపోయి తమిళనాడుకు అప్పచెప్పి ఇంకొక ద్రోహం చేసే ప్రయత్నం చేస్తుంది. మరి ఇటువంటి పరిస్థితులలో తప్పకుండా telangana ప్రజలందరూ kcr వెంట నిలబడాలని, కృష్ణా గోదావరిలో మన హక్కు నిలబెట్టుకోవాలంటే kcr ఈ పదేళ్లలో ఏదైతే కోటిన్నర ఎకరాలను సాగులోకి తీసుకొచ్చిండో ఈ రెండు నదుల నీళ్ళ ద్వారా మళ్ళీ అది కొనసాగాలంటే, ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే, ఒకనాడు అన్నమో రామచంద్ర అన్న ఈ రాష్ట్రం ఇవాళ దేశానికి అన్నం పెట్టే పద్ధతుల్లో మూడు కోట్ల టన్నుల వరి ధాన్యాన్ని పండించే స్థితికి వచ్చింది అంటే అది kcr వల్ల. కాబట్టి ఆ కేసీఆర్కు ధైర్యం ఇస్తేనే, ఆ కేసీఆర్కు శక్తిని ఇస్తేనే, పదహారు మంది పార్లమెంట్ సభ్యుల్ని brs పార్టీ గెలిపిస్తేనే kcr కొట్లాడగలుగుతారు, తప్పకుండా కేంద్రం మెడలు వంచగలుగుతారు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచగలుగుతారు. kcr ఆ రోజు మీరు అధికారం ఇచ్చి అవకాశం ఇచ్చి మీ జీవితాలు బాగుపడే పరిస్థితుల్లో చేసుకున్నారు. ఇవాళ మళ్ళీ కేసీఆర్కి శక్తినిచ్చి మీ కొరకు కొట్లాడడానికి నిలుపుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది. అందుకే మరి తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పదహారు పదహారు సీట్లలో brs అభ్యర్థులకు కారు గుర్తుకు ఓటేసి వాళ్ళందరూ గెలిపించాలని, కేసీఆర్కి తప్పకుండా శక్తినిచ్చి మీ అందరి తరఫున కొట్లాడడానికి ధైర్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు.